హాయ్ ఫ్రెండ్స్, చాలామంది three sixty డిగ్రీస్లో రెజల్యూషన్లో వస్తుంది, వీడియో క్వాలిటీ సరిగ్గా లేదు అంటున్నారు. నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో ఫోర్ కే క్వాలిటీలో ఉంటాయి. దీనికి ఒకటే సొల్యూషన్, మీ ఫోన్లో ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సర్చ్ బార్లోకి వెళ్ళి ఆర్ఏవిఐజిఏడిడిఏఎం కేయుఎంఏఆర్ అని స్పేస్ లేకుండా టైప్ చేసి సెర్చ్ చేయండి. మన ఛానల్ ఓపెన్ అవుతుంది. ఇలా సబ్స్క్రైబ్ ఆప్షన్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని నొక్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి please. Three sixty degrees video మంచి better క్వాలిటీ కోసం వీడియో చూసే ముందు ప్రతిసారి వీడియో క్వాలిటీ సెట్టింగ్స్ని మార్చుకోవాలి. అది ఎలా అంటే, పైన రైట్ సైడ్ ఉన్న సెట్టింగ్స్ ఆప్షన్ని క్లిక్ చేసి క్వాలిటీ సెట్టింగ్స్లోకి వెళ్ళి కింద ఉన్న అడ్వాన్స్ ఆప్షన్ని క్లిక్ చేసి twenty one sixties four K resolution quality ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి వీడియో ఎంత బాగా కనిపిస్తుందో. vr Headset ఉన్నవారు vr Headset use చేసి వీడియోని మంచి ఎక్స్పీరియన్స్ పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. టింగ్ టింగ్.
హాయ్, ఈ వీడియో గాన మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. టింగ్ టింగ్.